తెలంగాణ విద్యాశాఖ ఆధ్వర్యంలో సోమాజిగూడలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ విక్రమాదిత్య మాట్లాడుతూ యాజమాన్యంలోని ప్రధానోపాధ్యాయులకుఉపాధ్యాయులకు రావాల్సిన అన్ని రకాల ప్రమోషన్లు, MEO, deputy education officers, grade 1 HM promotions కల్పించాలని డిమాండ్ చేశారు. గత 30 సంవత్సరాలుగా పనిచేస్తున్న వారికి ప్రమోషన్స్ ఇవ్వాలని కోరారు.
గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్రంలో మరి మేమంతా కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా, ప్రభుత్వ ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాం. మా యాజమాన్యం ప్రత్యేకంగా ఉంటుంది. ఈ యాజమాన్యంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులకు, ప్రభుత్వ ప్రధానోపాధ్యాయులకు మాత్రమే మరి ప్రమోషన్స్, డిప్యూటీఓ, ఎంఈఓలు, డిప్యూటీ ఐఓఎస్లు, అట్లాగే డైట్ లెక్చర్స్ లాంటి ప్రమోషన్స్ అన్నీ కూడా కేవలం ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, హెడ్ మాస్టర్స్ మాత్రమే చెందాల్సినటువంటి ఈ ప్రమోషన్లు గత 30 సంవత్సరాల నుంచి కూడా లేక విద్యా వ్యవస్థ కునారిల్లుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మరి విద్యా వికాసం వల్లనే మానవ మనుగడ అనేటువంటి సాధ్యం, కానీ ఫలితం లేకుండా పోతుంది. కానీ ఇప్పుడు చివరిగా మాకు హైకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ అనేటువంటి ఉంది. దాన్ని వెకేట్ చేయించుకొని తప్పకుండా ప్రభుత్వ హెడ్ మాస్టర్స్కు మరియు ప్రభుత్వ ఉపాధ్యాయులకు చెందాల్సినటువంటి డిప్యూటీఓలు, డిప్యూటీ ఐఓఎస్లు, ఎంఈఓలు, డైట్ లెక్చర్స్ లాంటి అన్నీ కూడా మేము పొందే విధంగా మా యొక్క కార్యాచరణ అనేటువంటిది రూపొందించుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించేది ఒకటే ఏంటంటే, న్యాయంగా చట్టబద్ధంగా ప్రభుత్వ ఉపాధ్యాయులకు, ప్రభుత్వ హెడ్ మాస్టర్స్కు రావాల్సినటువంటి ప్రమోషన్స్ ఇచ్చి విద్యా వ్యవస్థను కాపాడవలసిందిగా మరొకసారి ప్రార్థిస్తున్నాం.